ఒక విధంగా నన్ను అనుకుంటున్నారు, ఒక అంటు రోగంలా చూస్తున్నారు ప్రభువా. నా వల్ల కాదు తండ్రి, నేను వేసుకునేది నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు, బ్రతికించావు కదా స్వస్థపరచవా అని అడిగేదాన్ని. అడిగినప్పుడు దేవుడు స్వస్థ అంటే నేను విశ్వసించా, బ్రతికి చనిపోయిన నన్ను బ్రతికించాడని చాలా విశ్వసించాను. అండ్ దేవుణ్ణి అడిగాను ఏమని, చనిపోయిన నన్ను బ్రతికించావు, ఈ మెడిసిన్ చేసుకోవడం నా వల్ల కాదు తండ్రి, అక్కడ ఇక్కడ పడిపోతుంటే మా ఫ్యామిలీ పరువు పోతుంది, నన్ను ఒక విధంగా అనుకుంటున్నారు ప్రభు అని అడిగా దేవుణ్ణి. అడిగినప్పుడు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. నా పేరు శైలజ, నేను పీజీ చేస్తున్నాను, చదువుతున్నాను. మా మాది గార్ల మండలము, ఎస్టీ, మా క్యాస్ట్ ఎస్టీ లంబాడా. మేము ఒక హిందూస్. మేము హిందూస్ అండ్ చాలా విగ్రహ అంటే చాలా విగ్రహాలకు మేము పూజించే వాళ్ళం. మా ఇంట్లోనే మేము అంటే మా తాత వాళ్ళు పెట్టిన ఏడు రాళ్ళు ఏడు రాళ్ళను కూడా మేము చాలా పూజించే వాళ్ళం. సంవత్సరానికి ఒక ఏటపోతుని కూడా కోసేవాళ్ళం. ఒక ఘనమై ఒక ఘనంగా అది జరిపించే వాళ్ళం. అక్కడ ఒక ఫెస్టివల్గా చేసుకునే వాళ్ళం చాలా. అంటే అండ్ ఇంట్లో మేము శివుణ్ణి అండ్ చాలా దేవ అంటే దేవతలన్నీ రాముణ్ణి మేము పూజించే వాళ్ళం. ఎక్కువ శాతం అయితే వాళ్ళని మేము పూజించి హనుమాన్ని వీళ్ళని మేము ఎక్కువ నమ్మేవాళ్ళము. ఎక్కువ నమ్మేవాళ్ళం. మామయ్య అయితే మామయ్య దేవుణ్ణి తెలుసుకున్నారు. బట్ మామయ్య దేవుణ్ణి తెలుసుకున్నా కానీ యేసుప్రభు అంటే ఎవరో మాకు తెలియదు. కానీ మామయ్య యేసుప్రభుని తెలుసుకొని మాకు దేవుని గురించి అంటే మా అమ్మకు చెప్పేవారు, నాకు చెప్పకపోయినా మా అమ్మకు చెప్పినా కానీ మా అమ్మ వినేది కాదు, ఆటంకపరిచేది. మామయ్య ప్రేయర్ చేసినా కానీ తిట్టేది అండ్ చాలా ఆటంకపరిచేది. ఆటంకపరిచినా కానీ మామయ్య సహించుకొని దేవుణ్ణి మొరపెట్టేవారు. అండ్ చాలా ఎందుకంటే ఎందుకు అసహించుకునేదంటే వేరే కుల దేవుణ్ణి నువ్వు ఆరాధించడం ఏంటి, అసలు మన దేవుడు ఏంటి, మన కోసం మన పితరులు చాలా విగ్రహ అంటే విగ్రహాలు తయారు చేశారు కదా, వాళ్ళను నువ్వు ఎందుకు ఆరాధించలేకపోతున్నావు, వాళ్ళ వాళ్ళు నిజమైన దేవుళ్ళు, వీళ్ళు ఈయన కాదు, నువ్వు వేరే కుల దేవుణ్ణి పూజిస్తున్నావు అని చాలా అంటే ఒక మాటలు అనేవి మా అమ్మ అనేది. అయినా కానీ మామయ్య దేవుణ్ణి వదలలేదు. అయితే నేను ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు కోమాలో వెళ్ళిపోయాను. అయితే దానికి కోమాలో వెళ్ళకముందు నాకు చేసిన పనులు చేసే ఏమేమి చేశానో అవన్నీ గుర్తున్నాయి. బట్ నేను కోమాలో ఎలా వెళ్ళాను ఏం అనేవి నాకు తెలియదు. నా బాడీ స్పర్శ అనేది లేదు. ఆటోమేటిక్గా వన్ టూ అండ్ నోట్లో నుంచి నురుగు అనేది వచ్చేది వచ్చి వచ్చిందంట. అది కూడా నాకు తెలియదు. అయితే మామయ్య నన్ను తీసుకెళ్ళారు హాస్పిటల్కి. ఒక ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో ఏమన్నారంటే, తీసుకెళ్ళి చూపిస్తే అసలు ఈ అమ్మాయి ఎప్పుడో చనిపోయింది, తీసుకెళ్ళిపోండి, ఇక్కడ ఉంచితే కంపు వాసన కొట్టిద్ది, ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచకండి, తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అంటే తీసుకెళ్ళిపోయారు. వేరే హాస్పిటల్కి మళ్ళీ ప్రైవే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. వీళ్ళకు చూడడం రాదేమో, ఎక్స్రే అంటే వీళ్ళు అలా భయపెడుతున్నారేమో అనుకొని అమ్మ మళ్ళీ రిటర్న్ వేరే హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు కూడా అలానే అంటున్నారు, ఈ అమ్మాయి చనిపోయింది తీసుకెళ్ళిపోండి అమ్మ, అసలు ఈమెని మేము టేక్ కేర్ తీసుకుంటే మళ్ళీ మాకే ప్రాబ్లం అవుతుంది, ఈమె ఎప్పుడో చనిపోయింది, ఈ అమ్మాయిని బ్రతికించడం కష్టం, అసలు చనిపోయింది మా వల్ల అయితే కాదు అని నా మీ నా మొహం మీద దుప్పటి కప్పేసి రిటర్న్ పంపించేశారు. అలా చాలా హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళు అలానే అన్నారు, చనిపోయిన ఆమెని బ్రతికించడం కష్టము, ఆమె చనిపోయింది, ఈ ఆమెను రిటర్న్ తీసుకెళ్ళిపోండి అనేసరికి ఇంట్లో ఒక్కదాన్నే ఆడపిల్ల అండ్ మా అమ్మ కూలి నాలి చేసి నన్ను సాధి అంటే నన్ను సా నన్ను సాదుతుంది మా అమ్మ. అండ్ మా డాడీ చిన్నప్పుడే చనిపోయారు, టూ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారు. నేను టూ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయారు. అప్పటి నుంచి మా అమ్మ నన్ను మామయ్యని పెంచుతున్నారు. అయితే నా బిడ్డని నేను కాపాడుకోవాలి, ఎలాగైనా కాపాడుకోవాలి అని అనుకుని అమ్మ మమత హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే, చనిపోయింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని మేము ఏం చేయలేం, కానీ మేము ట్రీట్మెంట్ ఇస్తాము, బ్రతికితే దేవుని దయ, లేకపోతే లేదు, మేమైతే ఏం చేయలేమా, ఏమైతే మేమైతే ఏం చేయలేము అని అన్నారు వాళ్ళు. అన్నప్పుడు నన్ను హాస్పిటల్ అయితే వన్ వన్ వీక్ దాకా ఐసీయూలోనే ఉంచారు. బాడీలో నరాలు అనేవి కనిపించట్లేదు, హ్యాండ్స్లో కానీ కాళ్ళలో కానీ ఎక్కడ నాకు నరాలు కనిపించకపోయేసరికి వాళ్ళు మిషన్ ద్వారా ఎతికి నరాలు పెట్టారు హ్యాండ్స్కి. పెట్టేటప్పుడు ఆ నరాలు నరాలకి గ్లూకోజ్ ఎక్కించినప్పుడు ఆ బాడీకి స్పర్శ అనేది లేదు, బాడీ మొత్తం ఒక పైపులతోనే నిండి ఉన్నది. గా నిండి ఉంటే తర్వాత ఐసీయూ కాబట్టి చాలా డబ్బులు అయ్యాయి. మేమేమో పూర్ ఫ్యామిలీ, మా దగ్గర డబ్బులు అనేవి లేదు, చాలా ఇబ్బంది. అమ్మ ఒక్క అమ్మ ఒక్కరే కష్టపడతారు. అమ్మ ఒక్కరే, అమ్మ జీవనం ద్వారానే మేమందరము గడుపు అంటే మేమందరం బ్రతుకుతున్నాం. నేను, మామయ్య, మామయ్య స్టడీ కూడా మా అమ్మనే చేపిస్తున్నారు. అలా జీవనం అనేది సాగేది మాది. సాగినప్పుడు అయితే అమ్మ దగ్గర ఛార్జ్ మట్టుకైతే ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఉంటే ఆ మామయ్యకి ఇచ్చారు. మామయ్యకి ఇచ్చినప్పుడు మామయ్య ట్రైన్కి వెళ్ళి ఇంటికి వచ్చారు. ఇంటికి రీచ్ అయిన తర్వాత దేవుని దగ్గర అంటే ఒక చర్చికి వెళ్ళి అక్కడ ప్రేయర్ చేశారంట. చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసిన తర్వాత, ప్రభువా నువ్వు చనిపోయిన వారిని బ్రతికిస్తావు కదా, చాలామందిని నువ్వు బ్రతికించావు, లాజర్ చనిపోయిన లాజర్ని నువ్వు బ్రతికించావు కదా, స్వస్థతపరిచావు కదా, ఈ అమ్మాయిని కూడా నువ్వు బ్రతికించు, అయితేనే మేము నిజమైన దేవుళ్ళమని నమ్ముతాము, ఆమె పట్ల నీ చిత్తం ఏముందో అది జరిగించేవాడు నీవే, ఆమెను బ్రతికించు ప్రభువా అని ప్రార్థించారు. ఒక టాస్క్ లెక్క దేవుణ్ణి అడిగారంట మా మామయ్య. అడిగినప్పుడు ఆ మామయ్యకు అమ్మ ఇచ్చిన డబ్బులు అది కానుక పెట్టేసి వచ్చేసిండంట. ఇంటికి రీచ్ అయ్యారు. ఇంటికి ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడ డబ్బులు అనేవి అంటే అమ్మ బీరువాలో దాపెట్టుకున్నారంట. ఒక పదివేలు దాకా దాపెట్టారు. ఆ డబ్బులు మామయ్య తీసుకొని రాలేదు. నెక్స్ట్ డే వద్దామని అనుకున్నారు. అయితే అదే రోజు డాక్టర్, అంతమంది డాక్టర్స్ ఉన్నా వాళ్ళు ఏమన్నారు, మా వల్ల అయితే కాదు, మేమైతే ట్రీట్మెంట్ ఇస్తాం, ఆమె బ్రతికితే ఏం కాదు, బ్రతకకపోతే మాత్రం మేము ఏం చేయలేము అని అన్నారు. అన్నా కానీ మంత్లీ వన్ టైం వస్తారంట డాక్టర్స్. పెద్ద డాక్టరు వేరే ఊరు నుంచి వచ్చారంట, అమెరికా విత్ హైదరాబాద్ నుంచి కూడా వచ్చారంట. అయితే మంత్లీ వన్ టైం వస్తారంట. అయితే మంత్లీ వన్ టైం వచ్చినప్పుడు అయితే నా ముందు చాలామంది పేషెంట్స్లు ఉన్నారు. చాలామంది అంటే దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఉన్నా కానీ ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అంతమంది ఉన్నా కానీ వాళ్ళకి ఎవ్వరికి అంటే కేర్ చేయకుండా ఆ డాక్టర్ నా దగ్గరికే వచ్చి వాళ్ళని ట్రీట్మెంట్ ఇవ్వకుండా నా దగ్గరికే ఫస్ట్ త్రీ ఓ క్లాక్కి వచ్చారు. వచ్చి నా తొడ దగ్గర గట్టిగా గిచ్చి నా ఊపిరి ఊపిరితిత్తుల దగ్గర గట్టిగా ప్రెస్ చేశారు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లనే ప్రెస్ చేసినా కానీ ఏం రెస్పాన్స్ రాకపోయేసరికి మళ్ళీ గట్టిగా గిచ్చారు. తొడ దగ్గర గట్టిగా గిచ్చి మళ్ళీ ప్రెస్ చేశారు. చేసిన తర్వాత కొంచెం కళ్ళు తెరిచి అమ్మని చూసా. అమ్మని కూడా అనలేదు, చూసా అమ్మని. చూసిన తర్వాత రెస్ట్ తీసుకోమ్మా అన్నారు. సరే అని రెస్ట్ తీసుకున్నా. రెస్ట్ తీసుకున్న తర్వాత అమ్మని అమ్మ నా దగ్గరకు వచ్చి, నీకేమైందమ్మా అని అంటే, నాకేం తెలియదు, నీకోసం నేను అన్నం పెట్టా, అన్నం తీసి పెట్టాను, తిన్నావా అని అమ్మని అడిగాను. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, అసలు మనం ఇంటికాడ ఉండాలి కదా, ఇక్కడ ఎందుకున్నాము, అసలు ఏమైందమ్మా అని అంటే అప్పుడు చెప్పారమ్మా ఇట్లా ఇట్లా జరిగింది అని అనేసరికి అవునా అని అనుకున్నా. అయితే వాళ్ళు వన్ వీక్ ఒక టూ త్రీ డేస్లో వెళ్ళిపోవచ్చు అని అన్నారు. బట్ డాక్టర్స్ ఏమన్నారంటే, ఈమె మరణము వరకు అయినా కానీ ఈమె రోగం అనేది తగ్గదు, ఆ ఫిట్స్ అనేది పోదు, ఎప్పుడు చనిపోతుందో ఎప్పుడు డేంజర్ అవుతుందో తెలియదు, ఈమెకు రెగ్యులర్గా మెడిసిన్స్ వేయాలి, ఆమె ఏ ఏజ్లో అయినా చనిపోవచ్చు అని అన్నారు. ఆమె మీద మీరు గ్యారంటీ, మేమైతే గ్యారంటీ ఏమి ఇవ్వలేము, ఎప్పుడు చనిపోతుందో ఎప్పుడు బ్రతికిద్దో ఎప్పుడు ఎలా ఉంటుందో మేమైతే గ్యారంటీ ఇవ్వలేము, కానీ ఎప్పటికైనా ఆమె చనిపోవచ్చు. ఎందుకంటే ఆమె చిన్న మెదడులో బ్లడ్ అనేది కాట్ అయింది, అది చిన్న మెదడులో వెళ్ళిపోతే మా ఆ బ్లడ్ అనేది ఇంకా క్లాట్ ఎక్కువ అయితే మాత్రం బ్రతకలేదు, సీరియస్ అయిపోతుంది అని అన్నారు. అయితే ఎక్స్రే తీస్తే చిన్న మెదడులో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు. అయితే మెడిసిన్స్ ఇచ్చారు. మెడిసిన్స్ అండ్ కొన్ని వాళ్ళు నియమాలు ఇచ్చారు. ఏంటంటే వే నాన్ వెజ్ అనేది తినకూడదు, కొన్ని పోషక ఆహారాలు తీసుకోవాలి అని అన్నారు. అండ్ ఆ గ్లూకోజ్ నరాలు దొరకకపోయేసరికి గ్లూకోజ్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత నా చేతులు నా కాళ్ళు అనేవి ఇంత ఇంత లావు అనేది వాసింది. వాసినా కానీ there is no respond for నా నా బాడీకి అనేది ఏ రెస్పాండ్ అనేది లేదు. చ అది ఎట్లా అంటే ఒక స చనిపోయిన వ్యక్తికి ఎట్లా కదిలించినా కానీ గింత రెస్పాండ్ ఉండదు, అలా నా బాడీలో అలా వన్ టూ అనేవి ఆటోమేటిక్గా వాటికి what a వచ్చేస్తున్నాయి. బట్ నాకు అనేది ఏ రెస్పాండ్ అనేది లేదు. లేకపోయేసరికి డాక్టర్స్ అంటే ఇలా జరిగింది. అయితే జరిగిన తర్వాత నన్ను ఒక త్రీ డేస్ తర్వాత ఇంటికి తీసుకెళ్ళారు. ఆ మెడిసిన్స్ అనేవి రెగ్యులర్గా వేసుకోవాలి, మళ్ళీ ఎప్పుడు వేసుకోకపోతే మా త్రీ సెక్షన్స్లో మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడు వేసుకోకపోయినా ఆటోమేటిక్గా మళ్ళీ నేను కోమాలోనే వెళ్ళిపోతా అని అన్నారు. అన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ కోమాలో వెళ్ళిపోతా అని అన్నారు. అయితే సరే అనుకుని నా హెల్త్ని నేను చాలా టేక్ కేర్ తీసుకున్నాను. అండ్ నా ఫ్యామిలీ పరంగా నాకు కొంచెం ప్లేట్స్ డివైడ్ చేయడం, నాకు నాకు కొంచెం నాది నాకే డివైడ్ ఫుడ్ ఒకటే కానీ బట్ ఎవరిది వాళ్ళకే అన్నట్టుగా డివైడ్ చేసేవారు.
మరి నేను కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని, వీళ్ళందరూ వేరే అంటే వీళ్ళందరూ మంచిగా ఉన్నారు, నాకు ఒకదానికే సపరేట్గా చేస్తున్నారు, ఎందు ఒక అంటువ్యాధి లెక్క చేస్తున్నారు అని నేను కొంచెం బాధపడేదాన్ని. కొంచెం నా హృదయం అనేది కుమిలిపోయేది. అయితే అప్పటికి కూడా మా మామయ్య దేవుని గురించి నాకు చెప్పారు. దేవుని గురించి అంటే చెప్పిన కానీ చెప్పారు, జస్ట్ నేను రిసీవ్ చేసుకున్న దేవుని గురించి చెప్పినప్పుడు. బట్ నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటంటే ఇంతమంది దేవుళ్ళని నేను ఆరాధించింది, రాముడిని, శివుడిని అండ్ హనుమంతుడిని నేను ఎక్కువ ఆరాధించేదాన్ని కదా. వినాయక వినాయక చవితి వస్తే ఫస్ట్ పోయి కొబ్బరికాయ కొట్టి, తల స్నానం చేసి కొబ్బరికాయ కొట్టి ఏ పూజలు చేసేది. చేసిన తర్వాతనే నేను స్కూల్కి వెళ్ళడం, ఎంత లేట్ అయినా కానీ వెళ్ళేదాన్ని. వెల్ స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ సార్ నాకు చాలా పనిష్మెంట్ ఇచ్చినా కానీ తీసుకునేదాన్ని, ఎందుకంటే దేవుని కంటే ఏది గొప్ప కాదు కదా అని అనుకునేదాన్ని. బట్ నాకు క్వశ్చన్ వచ్చిందంటే, ఇంతమంది దేవుళ్ళు ఉన్నా కానీ నన్ను ఎవ్వరు రక్షించలేదు, ఎవరు నన్ను బ్రతికించలేదు, ఎందుకు నేను ఏ హాని చేశాను? నేను వాళ్ళకు ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి నేను పూజలు చేయడమా, నేను ఫస్ట్ వెళ్ళి వాళ్ళను ఆరాధించడమా, ఎంత ఆరాధించ అంటే ఎంత ఆరాధించినందుక నన్ను బ్రతికించలేదు, యేసుప్రభే నన్ను ఎందుకు బ్రతికించాడు, యేసుప్రభే నన్ను ఎందుకు స్వస్థపరిచాడు, యేసుప్రభే నన్ను ఎందుకు తన బిడ్డగా ఎంచుకున్నాడు అని అనుకునేదాన్ని. అనుకున్నప్పుడు అయినా కానీ కొంచెం ఆ క్వశ్చన్ వచ్చినా కానీ మా మేము దేవు అంత దేవునికి కొంచెం దూరంగా ఉండేవాళ్ళం. తెలుసుకున్నా కానీ కొంచెం దేవుణ్ణి నమ్మలేదు, మళ్ళీ మరీ అంత విశ్వాసం అనేది రాలేదు. అయితే మేము దర్గాకి వెళ్ళాము. దర్గాకి వెళ్ళి అంటే అమ్మ కూడా కొంచెం అమ్మ దేవుణ్ణి నమ్మలే, ఈయన నిజమైన దేవుడు కాదులే, జస్ట్ వేరే కులపు దేవుడు కాబట్టి జస్ట్ అట్లా అంటున్నా, మామయ్య నమ్మారు కాబట్టి అట్లా అంటున్నాడు, ఈయన దేవుడు కాదు, ఒకసారి మనం దర్గాకి వెళ్దామని నన్ను తీసుకెళ్లారు. ఆ దర్గా దగ్గర ఒక కోడి, పదహారు నిమ్మకాయలు తీసుకొని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పూజారి ఏమన్నారంటే, శుక్రవారం వెళ్ళాం దర్గా దగ్గరికి. వెళ్ళినప్పుడు ఆ పూజారి ఏమంటున్నారంటే, ఈమె చిన్న మెదడులో ఒక మచ్చ ఉంది, అదైతే అసలు పోదు, ఆమె ఎప్పటికైనా మరణిస్ అది మరణం వరకు అయినా పోదు, ఎప్పుడు మరణిస్తుందో తెలియదు, కాబట్టి ఆమె దోషం పోవాలంటే పదహారు నిమ్మకాయలు తినాలి అండ్ ఆ కోడి కోయాలి అని అన్నారు. ఆ పదహారు నిమ్మకాయలు పచ్చి అలా ఉన్నప్పుడే నా నెత్తికు ఒకటే రాసి మొత్తం నాకు అలానే మింగించారు, తినిపించారు. తినిపించిన తర్వాత అయినా కానీ ఏం కాలేదు మాకు. ఆ మెడిసిన్స్ వేసుకునే ఉన్నా వేసుకునే వేసుకుంటూనే ఉన్నా. అయితే ఇప్పుడు దేవుని గురించి మామయ్య చదువుతూ చెప్తూ అంటే కొన్ని ఇలా చనిపోయారు, దేవుడు మన కొరకు చనిపోయారు, నీ కొరకు నా కొరకు చనిపోయాడు, సిలువలో యాగమయ్యారు అని చెప్పేవారు. అయితే అప్పుడు నేను కొంచెం రిసీవ్ చేసుకున్నా, అవునా దేవుడు నన్ను బ్రతికిచ్చాడా అని క్వశ్చన్ నాకు వచ్చిన తర్వాత నేను దేవునికి ప్రార్థించడం అనేది మొదలుపెట్టా. దేవుణ్ణి ఆరాధించడం అనేది, స్తుతించడం అనేది కొంచెం ఆరా చేసేదాన్ని. అయితే దేవుణ్ణి అయితే ఇలా మెడిసిన్స్ ఎప్పుడు వేసుకోకపోతే కూడా ప్రాబ్లం, అంటే మళ్ళీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతా అని చెప్పారు కదా డాక్టర్స్. అయితే నేను ఒక టూ త్రీ టైమ్స్ మనకు సడన్గా అయిపోయిన వెంటనే దొరకాలంటే అవి ఏమైనా మన పక్కన లేవు, మన ముందు లేవు కదా, తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత అంటే అస ఒక్కొక్కసారి ఇంట్లో ఉండకపోయేసరికి అంటే అయిపోయిన వెంటనే కావాలంటే కష్టం కాబట్టి ఒక్కొక్క సెక్షన్లో నేను ఆపేసేదాన్ని. ఆపేసిన ఆపేసిన తర్వాత ఆటోమేటిక్గా త్రీ ఫోర్ టైమ్స్ అట్లనే పడిపోయాను. పడిపోయి నురుగులు, నా బాడీకి స్పర్శ అనేది రాదు, స్పర్శ రాదు. నేను ఏం చేస్తున్నాను, ఎట్లా వన్ టూ అనేవి కూడా నేను స్కూల్లో ఒకసారి పడిపోయాను, అండ్ ఇంట్లో ఒకసారి, ఒక ఒకసారి వేరే వాళ్ళ ఇంట్లో కూడా ఆటోమేటిక్గా నా కళ్ళు మొత్తం ఒక వేరే విధంగా తిప్పేసి వెళ్ళానంట. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అండ్ వన్ టూ కూడా పోసేసాను. అంటే వాళ్ళు నన్ను చూసి చాలా భయపడ్డారు. అండ్ నన్ను చాలా అంటే ఒక అంటు రోగం వ్యక్తిలా నన్ను దూరపరిచారు. ఒక కుష్టి రోగులాగా ఎలా దూరపరుస్తారో అలా నన్ను దూరపరిచారు. అండ్ ఆ టాబ్లెట్ వేసుకుంటే వేరే వాళ్ళకి చూసే చూసే వాళ్ళకి వేరే విధంగా అనిపిస్తుంది కదా. అయితే నాకు ఒక గిల్టీగా నేను ఫీల్ అయ్యాను. అయితే దేవుణ్ణి అడిగాను, చనిపోయినా నువ్వు నన్ను బ్రతికించావు కదా ప్రభువా, ఈ మెడిసిన్స్ వేసుకుంటే నన్ను అందరూ ఒక విధంగా చూసుకుంటున్నారు, ఒక విధంగా నన్ను అనుకుంటున్నారు, ఒక అంటు రోగంలా చూస్తున్నారు ప్రభువా, నా వల్ల కాదు తండ్రి, నేను వేసుకునేది నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు, బ్రతికించావు కదా స్వస్థపరచవా అని అడిగేదాన్ని. అడిగినప్పుడు దేవుడు స్వస్థ అంటే నేను విశ్వసించా, బ్రతికి చనిపోయిన నన్ను బ్రతికించాడని చాలా విశ్వసించాను. అండ్ దేవుణ్ణి అడిగాను ఏమని, చనిపోయిన నన్ను బ్రతికించావు, ఈ మెడిసిన్ చేసుకోవడం నా వల్ల కాదు తండ్రి, అక్కడ ఇక్కడ పడిపోతుంటే మా ఫ్యామిలీ పరువు పోతుంది, నన్ను నువ్వు ఒక విధంగా అనుకుంటున్నారు ప్రభువా అని అడిగా దేవుణ్ణి. అడిగినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఆ మెడిసిన్స్ అనేవి వేసుకోలేదు. చెకప్ చేసుకోవడానికి చెకప్ చేయడానికి చేపించడానికి కూడా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు.
ఏ విషయపరంగా అయినా నేను అక్కడికి హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. జస్ట్ నేను దేవుని మీద నమ్మకం ఉంచాను. దేవుడు నేను ఏ ఎక్స్రే తీపియను, ఏ మెడిసిన్స్ అనేవి వేసుకోను అని దేవుని దగ్గర నేను అడిగాను. దేవుని మీద విశ్వసించాను. దేవుడు నన్ను బాగుపరుస్తాడు, ఎందుకంటే చనిపోయినా నన్ను బ్రతికించాడు కాబట్టి నన్ను స్వస్థపరుస్తాడు అనే నమ్మకం నాకు కలిగింది. దేవుడు నన్ను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అనారో ఏ ఆరోగ్యం అనారోగ్యం రాకుండా నన్ను స్వస్థపరిచాడు, రక్షించాడు, కాపుదల దయచేశాడు. అండ్ ఇంకొకటి, నన్ను నాకు మూడు అంటే మరణగండాలు అనేవి వచ్చాయి. ఏంటంటే ఈ కోమా పేషెంట్కి కోమాలో వెళ్ళిపోవడం ఒకటి. ఆ మెడిసిన్ అనేవి నేను వన్ టూ ఇయర్ వన్ ఇయరే వేసుకున్నాను. వేసుకున్నా కానీ వేసుకున్నప్పుడు వేసుకోకపోతే మళ్ళీ ఆటోమేటిక్గా నేను కోమాలో వెళ్ళిపోతాను అని అనేసారు కదా. అయితే నేను మరి నేను చనిపోతాను అంటే మళ్ళీ ఆటోమేటిక్గా చనిపోతాను అని నేను దేవుని చాలా ప్రార్థించాను, దేవుని చాలా వేడుకున్నాను. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో మా ఊర్లో చ అంటే పెద్ద ఒక ఒక నైట్ పెద్ద వర్షం వచ్చింది. పెద్ద వర్షం వస్తే అంటే నైట్ ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అయితే మార్నింగ్ టెన్ దాకా వచ్చింది. మార్నింగ్ టెన్ దాకా కరెంట్ అంటే ఆ వర్షం వచ్చింది, తగ్గలేదు. తగ్గిన తర్వాత తగ్గింది. తగ్గిన తర్వాత చిన్నమ్మ వాళ్ళు ఏం చేశారంటే బట్టలు ఆరేయడానికి ఒక బెండింగ్ వైర్ అనేది కట్టారు. అయితే కట్టేసిన తర్వాత అంటే అంతకుముందు కట్టారు, కట్టిన తర్వాత ఫుల్ వర్షం వచ్చింది. వచ్చింది నైట్ వస్ నై ఫోర్ ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అయితే మార్నింగ్ టెన్ దాకా వర్షం అనేది వచ్చింది. అయితే పక్కన ఇంట్లో లీక్ అనేది ఉండేది, కరెంటు లీక్ ఉండేది. వాళ్ళ సన్సైడ్ రాడేమో మా రేకులు మామయ్య వాళ్ళ రేకులకి అంటున్నది. అయితే అంటితే మా అంటే మా పెద్ద మామయ్య ఏం చేశారంటే పెద్ద మామయ్య ఒక ఐరన్ బాక్స్ తీసుకెళ్ళి అంటే పెంటను బయటికి పారేయడానికి వెళ్ళారు. అయితే సడన్గా ఐరన్ బాక్స్కి అది షాక్ కొట్టంగానే అది పడేశాడు మా మామయ్య అక్కడ. బుజ్జి కరెంట్ అంటే షాక్ కొడుతుందమ్మా అని అనేసరికి నిజమా మామయ్య, లేదు మామయ్య అని అన్నప్పుడు నేనేమో పొయ్యి ఇట్లా పట్టుకున్నా, గట్టిగా పట్టుకున్నాను. పట్టుకునేసరికి అది ఇంత పెద్ద స్టేజ్లో ఉన్నది ఆ వైరు. ఆ స్టేజ్లో ఉన్న వైర్ని నన్ను ఒక ఎక్కడంటే ఒక పాకలో పడేసింది. ఆ పాకలో పడేసింది. తర్వాత అమ్మ కొంచెం హడావిడిగా ఉంది, ఒక అంటే చావు దినానికి వెళ్ళాలి నేను అటు అని, అటు వెళ్ ఒకళ్ళు చనిపోతే అటు వెళ్దామని అనుకుంది. సడన్గా నేను ఇట్లా జరిగేసరికి అమ్మ నా దగ్గరే ఉండిపోయింది. అండ్ అప్పుడు నాకు టెన్త్ ఎగ్జామ్ జరుగుతుంది, మెయిన్స్.
పబ్లిక్ ఎగ్జామ్ జరుగుతుంది. అయితే నేను అట్లా పడిపోయాను. పడిపోయిన తర్వాత నువ్వు అసలు ఎందుకు పట్టడానికి వెళ్ళావు అని అమ్మ నన్ను తిట్టి ఏడుస్తుంది. అయితే తర్వాత అసలు పవర్ చెక్ చేశారు. పవర్ చెక్ చేస్తే అందులో ఒక వెలుగులా వెలుగుతుంది అది. అసలు నువ్వు రెండు చేతులు పెడితే ఎప్పుడో పోయేదానివి, నువ్వు ఇట్లా పట్టుకున్నావు కాబట్టి నీ బాడీ ప్రెషర్కి నీ హీట్కి అది వదిలేసింది, లేకపోతే నువ్వు ఎప్పుడో చాలా నుండి నన్ను దేవుడు చాలా తప్పించాడు. అండ్ కరోనా టైంలో కూడా మమ్మల్ని అసలు మా ఇంట్లో తినడానికి తిండి లేక అసలు చాలా అంటే చాలా తీవ్రంగా ఉండేది. ఇంట్లో రూపాయి కూడా లేదు, ఏ పనికి వెళ్ళట్లేదు, ఏం చేయట్లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పడేవారము. అసలు సిచ్యువేషన్ అనేది చాలా తీవ్రంగా ఉండేది. బట్ మా దగ్గర ఏ ఆహారం లేదు. మేము ఒక బడ్డీ కొట్టు నడిపించేవారు. ఆ బడ్డీ కొట్టు ముందు మమ్మల్ని ఒక ఒక ఆమె వచ్చి అంటుంది కదా, మీరు ఇంత ధైర్యంగా బడ్డీ కొట్టు నడిపిస్తున్నారు కానీ బ కరోనా వస్తే చాలా తీవ్రంగా ఉంటుందమ్మా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని మాకు చెప్పి వెళ్ళిపోయింది. కానీ నెక్స్ట్ డేనే ఆమెకు కరోనా వచ్చింది. కరోనా వచ్చింది. బట్ మా ఇంట్లో మాకు ఆహారం అనేది సరిగా తినడానికి తిండి లేక ఎట్లా అంటే చాలా తీవ్రంగా ఉండేది మా పరిస్థితి. ఆ పరిస్థితి ఉండేది. అయినా కానీ దేవుడు మాకు ఆ కరోనా వేళ మేము ఒక ఇంజక్షన్ కూడా వేయించలేదు, ఒకటి ఏమీ వేయించలేదు. బట్ మాకు మాకు చెప్పి వెళ్ళిపోయిన ఆమెకు వచ్చింది కానీ మాకైతే ఏమీ రాకుండా దేవుడు మమ్మల్ని అంతగానం కాపుదల ఇచ్చాడు. కోడి తన పిల్లల్ని ఎలా రెక్కల కింద కాపుదల ఇస్తుందో అలా దేవుడు మా మా మీద కాపుదల ఉంచాడు, మమ్మల్ని రక్షించాడు. చాలా మరణపాయాల నుండి మమ్మల్ని బయటికి తీ అంటే కాపాడాడు. చాలా అంటే అసలు దేవుని అసలు దేవుడు మమ్మల్ని ఇంతగానం రక్షిస్తున్నాడు, బట్ మేము దేవునికి ఏమి ఇస్తున్నాము అనే క్వశ్చన్ కూడా వచ్చింది. అయితే దేవునికి నా హృదయం అనేది ఇవ్వాలి, దేవుని కొరకు నేను కూడా బ్రతకాలి, దేవుని కొరకు నేను కూడా జీవించాలి అని అనేది అనిపించింది. దేవుని కొరకు నేను కూడా బ్రతకాలి, నన్ను చనిపోయినా నన్ను బ్రతికించాడు కాబట్టి నా పట్ల తన కార్యం ఎలా ఉందో అది ఆయన జరిగించాలి, ఆయన చిత్తానుసారంగానే మేము నడవాలి అని అనుకున్నాను. ఆయన ఎలా అంటే అలా నడుచుకోవాలని అనుకున్నాను. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక.